Hello all, welcome to my channel. And చాలా డేస్ తర్వాత ఒక ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. నాకు సమ్మర్ హాలిడేస్ కదా అని చెప్పేసి. అండ్ ఈ ప్లాన్ ఈ ట్రిప్ ప్లాన్ కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ జనవరి నుంచి ప్లాన్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్లో వెళ్ళాలా వద్దా, వద్దా వెళ్ళాలా, వెళ్ళొచ్చా లేదా, ఆపేస్తారా ఏంటి, ఎన్ని కన్ఫ్యూజన్స్, డైలమాస్ సో లాస్ట్కి ఇంకా ధైర్యం చేసి ఏదైతే అది కానీ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యా స్టార్ట్ అయ్యామన్నమాట మా ట్రిప్కి. అండ్ ముందు వచ్చేసి లైక్ హైదరాబాద్, మన డెక్కన్ హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి స్టేషన్లో ట్రైన్ ఎక్కాము. అండ్ మా ప్రయాణం ఎక్కడికంటే Delhi. So Hyderabad to Delhi morning six o'clock మాకు ట్రైన్ ఉండే. సో ఇంట్లోకి వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళాము. సో ట్రైన్ లగేజ్ వేసేసి ఇంకా టీ తాగాము. అండ్ ట్రైన్లో స్టార్ట్ అయిపోయాను అనమాట. సో hyderabad to delhi వచ్చేసి ట్వంటీ సిక్స్ అవర్స్ జర్నీ అనమాట. తెలంగాణ ఎక్స్ప్రెస్లో స్టార్ట్ అయ్యాము morning six o'clock and morning ఇక్కడ హజ్రత్ నిజాముద్దీన్లో దిగాము అనమాట. అది వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ ఫైవ్కి దిగాము. ట్రైన్ జర్నీ పీస్ఫుల్ అయింది. మాకు ప్యాసింజర్స్ కూడా మంచి మంచిగా ఉండే, వాళ్ళు కూడా మంచిగా మాట్లాడుతుండే. అండ్ ఫుడ్ కూడా షేర్ చేసుకున్నాము. అండ్ బయట సీనరీస్ అన్నీ ఏసీ ట్రైన్ కాబట్టి మనకి బయట అట్మాస్ఫియర్ ఎలా ఉందో తెలియదు, కానీ లోపల మాత్రం మాకు చల్లగా ఉండే. అండ్ ఈ ప్రయాణం కూడా మొత్తం అంతా భయం భయంతో భయం భయంతో ఉండే అనమాట. ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అక్కడ, న్యూస్లో చూస్తే ఇలా అవుతున్నాయి అలా అవుతున్నాయి అన్నారు. సో మేము మాత్రం ఏదైతే ఏంటి, ఎలా అయితే ముందు ఎలా అయినా మంచిది, అంత మన మంచికి అని చెప్పి స్టార్ట్ అయిపోయాను అనమాట ఇంకా. And almost breakfast, lunch, dinner అన్నీ ట్రైన్లోనే. ఈ ఫస్ట్ డే కాబట్టి మేము అన్నీ ఇంట్లో నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ కూడా. అండ్ ట్రైన్లో బాగుండే, ట్రైన్లో కూడా డిస్టర్బెన్స్ ఏం లేకుండా అంతా బాగుండే ట్రైన్ జర్నీ కూడా. అండ్ ఇంకా ఒక వైపు ఏమో మన ట్రిప్ ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఏంటి, ఎంజాయ్ చేయగలుగుతామా లేదా, ఇది అది అని కొంచెం భయంతో ఉండే అనమాట. అలా అని పండుకున్నాం. So next day morning next day morning morning early morning sun రైజ్తో start అయ్యామన్నమాట. And almost ఇంకా వచ్చేస్తుంది అనబోతున్నాగా ఇంకా మేము అక్కడ వెళ్ళి రైల్వే స్టేషన్లో వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాము. అక్కడ ఏసీ వెయిటింగ్ రూమ్స్ ఉన్నాయి. వెయిటింగ్ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి సో బ్రేక్ఫాస్ట్ చేసాము ఇద్దరము. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మాకు కాల్ వచ్చింది, ఇక్కడ లొకేషన్లో ఇక్కడ వెహికల్ ఉంది, వెహికల్ మాది, ఆ వెహికల్ దగ్గరికి వచ్చేసేయండి అని అన్నప్పుడు అక్కడ నుంచి వాక్ చేస్తూ వెళ్ళామన్నమాట. మా వెహికల్ నెంబర్ అన్ని లొకేషన్ పెట్టారు, వెహికల్లో ఎక్కేసాము. టోటల్ ఎయిటీన్ మెంబర్స్ మా ట్రిప్ మొత్తంలో. ఆ ఎయిటీన్ మెంబర్స్ అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ఢిల్లీ. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను ఇంకా లాస్ట్లో చెప్తాను మీకు, ఇప్పుడే చెప్పను. ఇది వచ్చేసి ఢిల్లీ మెట్రో స్టేషన్. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక రేంజ్లో ఉంది అది మెట్రో స్టేషన్ మాత్రం. కానీ మేము అనుకున్నదొక్కటి అయినదొక్కటి, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి. లాస్ట్కి మాత్రం ట్రిప్కి అయితే వచ్చాం. ఏదైతే ఏంటి అని మేము కాశ్మీర్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. కాశ్మీర్ వెళ్ళాలి కాశ్మీర్ వెళ్ళాలని. లాస్ట్కి మాత్రం కాశ్మీర్ రాకుండా వేరే ప్లేస్కి వచ్చాం. ఆ ప్లేస్ ఏంటంటే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రివీల్ అవుతుంది ప్లేస్.
సో ఢిల్లీలో ఇంకా ట్రాఫిక్ అంతగా ఏం లేదు. చాలామంది ట్రాఫిక్ ట్రాఫిక్ అంటారు కానీ ట్రాఫిక్ ఎక్కువ ఏం లేకుండే. కానీ రోడ్స్ మాత్రం సూపర్బ్ ఉండే. ఆ లేన్స్, ఎన్ని ఫ్లైఓవర్స్, అబ్బా ఒక ఎక్కడన్నా రోడ్ కన్ఫ్యూజ్ అయిపోయి వేరే దగ్గరికి రాంగ్ రూట్ వెళ్ళిపోతే మాత్రం అంతే. ఇంకా అదే దారిలో అక్షర్ధామ్ చూసాం బయట నుంచి మాత్రం. ఏముంది అక్షర్ధామ్, బాబా బాబా సూపర్ సూపర్ ఉంది అక్షర్ధామ్ మాత్రం. అండ్ లంచ్కి ఒక హోటల్లో ఆగామన్నమాట. ఆ హోటల్లో అక్కడ దిగగానే వర్షం స్టార్ట్ అయింది. ఒక రేంజ్లో వర్షం ఉండే అనమాట. ఈ హోటల్లో ఫుడ్ చాలా బాగుండే. ఓన్లీ పన్నీర్ కర్రీ ఒక్కటి కొంచెం తీయగా ఉంది తప్ప మిగతా అన్ని దాల్, రోటీ, రైస్ అన్నీ సూపర్గా ఉండే. అండ్ ఇక్కడ ఏంటో లంచ్ చేయగానే టీ ఇచ్చారనమాట. పెద్ద గ్లాస్లో ఒక టీ ఇచ్చారు. ఆ తర్వాత స్వీట్ ఇచ్చారనమాట. ఏంటో డిఫరెంట్గా. లంచ్ అయిపోయాక మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికి అది వెయిట్ చేసి చూడాలి ఎక్కడికనేది. జమ్మూ ప్లాన్ చేసుకున్నాం కానీ జమ్మూ మాత్రం మాకు క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే జమ్మూలో సిచ్యువేషన్ దారుణంగా ఉందని చెప్పేసరికి క్యాన్సిల్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ మేము టీకి టీ బ్రేక్ ఆగాము. ఇక్కడ టీ తాగుతున్నప్పుడు న్యూస్లో వచ్చింది ఏంటంటే వార్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ హ్యాపీనెస్లో ఫుల్ ఇంకా ఎంజాయ్ మూడ్లో అందరము టీ తాగేసి స్టార్ట్ అయిపోయాము. ఈ ప్లేస్ చూస్తే అర్థమవుతుందా మీకు? ఎక్కడో కొండల్లో మొత్తం లైట్స్ కనబడుతున్నాయి కదా. ఏంటంటే హోటల్కి వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ ఇది హోటల్ shimla. మా ప్లాన్ కాశ్మీర్ క్యాన్సిల్ అయిపోయి కాశ్మీర్ నుంచి shimla, himachalpradeshకి వచ్చాము shimlaలో. అండ్ ఇక్కడ హోటల్ తీసుకున్నాము. హోటల్ రెడీగా మాకు ఇచ్చేసారనమాట. ఇదే మా రూమ్. రూమ్ కూడా చాలా బాగుంది ఇక్కడ కూడా. కానీ చల్లగా చాలా చాలా చల్లగా ఉంది టెంపరేచర్. అండ్ వాటర్ మాత్రం ముట్టుకుంటే ఐస్ లాగా ఉందన్నమాట. సో ఎలా ఉంటుందో చూడాలి ఇంకా ఇక్కడ వెదర్ టెంపరేచర్ మాత్రం. ఇప్పటికైతే ఫుల్ చల్లగా ఉంది ఇక్కడ. అండ్ రేపటి నుంచి మా ట్రిప్ అనేది స్టార్ట్ అవుతుంది, రేపు మార్నింగ్ నుంచి. సో రేపు మార్నింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు సో ప్రతి ఒక్కటి నేను బ్లాగ్ వీడియో తీసి అప్లోడ్ చేస్తుంటాను, చూడండి. అండ్ ప్రతి ఒక్కటి వీడియో లైక్ లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. అండ్ ఫ్రెష్ ఇంకా రూమ్లోకి వచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇంకా డిన్నర్కి రమ్మన్నారు. సో రూమ్లో మొత్తం మా లగేజ్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి సో ఇంకా కిందికి వెళ్దామని చెప్పేసి డిన్నర్కి వెళ్ళిపోయామన్నమాట. డిన్నర్లో కూడా ఇక్కడ సూపర్ ఉంది. వాళ్ళు వేడి వేడిగా ఇచ్చారు, మా కోసం రెడీగా ప్రిపేర్ చేసి పెట్టారనమాట. మీరు రావడం లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా కిందికి వెళ్ళిపోయాము. కిందికి వెళ్ళిపోతే కింద రెస్టారెంట్ ఉంది. సో రెస్టారెంట్లో మనం బఫెట్ లాగా ఇష్టమైన ఫుడ్ తీసుకొని రావచ్చు. ఇక్కడ కంపల్సరీ దాల్, పన్నీర్ కర్రీ అయితే కంపల్సరీ ఉంటుంది. రోటీస్ అండ్ రైస్, కొంచెం బాస్మతి రైస్ ఉంటుంది, మన సౌత్ ఇండియన్ రైస్ లాగా కాకుండా. సో ఇంకా అన్నీ వాళ్ళు ఇచ్చిన ఫుడ్ అంతా ప్లేట్లో పెట్టుకొని హ్యాపీగా తినేసి వేడి వేడిగా ఫుడ్ ఇంకా అయిపోయింది. డిన్నర్ అయిపోయాక రూమ్కి వచ్చి ఎండ్ ఆఫ్ day one.